Hello everyone, welcome to Pavani Nandu vlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పొటాటో రోల్. పొటాటో రోల్కి కావలసిన పదార్థాలు: ఉడికించిన ఆలు, ఒక 3 ఆలు తీసుకోవాలి ఉడికించినవి. అందులోకి 2 కప్స్ గోధుమ పిండి, 1 కప్ మైదా పిండి అండ్ మసాలాకు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు తగినంత. నెక్స్ట్ కట్ చేసుకున్న చిన్న సైజ్, ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, మళ్ళీ ఒక 2 పచ్చిమిర్చి, తరిగిన కరివేపాకు. ఇవి మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్లోకి వచ్చేద్దాం. బౌల్ తీసుకొని మనము గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మనం చెప్పుకున్నాం కదా 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండి అని. అండ్ 1 కప్ ఆఫ్ మైదా. ఇప్పుడు ఇందులోకి మనం కాస్త కొంచెం చిటికెడంత సాల్ట్ వేయాలి. మళ్ళీ వాము మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనం ఎప్పుడు వాము తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇలా అరిచేతిలో వేసుకొని బాగా దీన్ని బాగా నలిపి ఇందులోకి వేయాలన్నమాట. నెక్స్ట్ కొంచెం చిల్లీ పౌడర్, అంటే కారం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే మనం అందులో మళ్ళీ స్టఫింగ్లో మళ్ళీ యాడ్ చేస్తాం కదా. కాకపోతే ఇందులో కూడా యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం చిటికెడు పసుపు. ఇప్పుడు మనం పిండిని కలుపుకోవాలి. స్లోగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మనం మిక్స్ చేసుకోవాలి. మెత్తగా మనం చపాతీ పిండి మాదిరిగా తడుపుకోవాలి. ఇప్పుడు ఆలూని మనం స్మాష్ చేసి ఇలా మెత్తగా స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అనుకోండి, స్మాల్ టీ స్పూన్, తగినంత సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్. ధనియా పౌడర్ చాలా బాగా టేస్ట్ ఇస్తుంది స్నాక్స్లోకి మనకి. ఇప్పుడు ఇవన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. కలర్ కోసం కావాలంటే మనం ఇందులో కూడా కొంచెం పసుపు వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక సైడ్ పెట్టుకొని మనం ఇందాక పిండి తడుపుకున్నాం కదా, మనం ఇప్పుడు దాన్ని చపాతీ మాదిరిగా తాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనం దీంతో మనకి ఇంకా పని లేదు, సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా మనం చపాతీ లాగా రోల్ చేసుకోవాలి. ఇలా మంచిగా తాల్చుకోవాలన్నమాట. కాకపోతే ఏంటంటే చపాతీ అంత సన్నగా మనం చేసుకోవద్దు. మనం చపాతీకి అయితే ఇట్లా 4 సైడ్స్ ఫోల్డ్ చేసుకొని చేసుకుంటాం. ఇది అలా కాదు, కొంచెం మందంగా ఇలా తాల్చుకోవాలి. ఇలాగా తాల్చుకోవాలి. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జా ఎందుకు బర్గర్. పాట పాడుతున్నాను చూస్తున్నారా? అదే చెప్తున్నానండి, మనం ఎంచక్క ఇవన్నీ మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఎందుకు పిల్లలకు అనవసరంగా బయట ఫుడ్ పెట్టి ఎంకరేజ్ చేయడం మనమి? చూడండి, మనకు బయట దొరికేవే మన ఇంట్లో మన పిండి మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం అన్నీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం లేదండి, ఇంకా మనం స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, స్టఫ్కి రెడీగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆలు మిశ్రమాన్ని మనము దీంట్లో ఇలా పెట్టుకొని ఇలా మనం ఒక స్పూన్తో ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా యాడ్ చేసుకొని ఇట్లా మొత్తం అంతా ఎక్కువ, మరీ ఆలు ఎక్కువ స్ప్రెడ్ అయిపు చేయదు, మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కాకపోతే మరీ ఎక్కువ తిక్కుగా పెట్టుకోకూడదు.
ఇలాగా ఇప్పుడు ఇలా మొత్తం ఆలు స్ప్రెడ్ చేశాక మనం వాటర్ని సైడ్కి మొత్తం పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం దీన్ని రోల్ చేస్తాం కదా, మనకి స్టిక్ అవుతుంది ఈజీగా, ఊడిపోకుండా ఉంటుంది. లైట్గా, ఎక్కువ కాదు మరి లైట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేసుకోవద్దు, జస్ట్ రోల్ it అంతే. అంతే. ఓకే, ఇప్పుడు మనకు రోల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ కాస్త పొడిపిండి ఇలా లైట్గా డస్టింగ్ చేసుకోవాలంతే. నెక్స్ట్ ఇక్కడ కూడా డస్టింగ్ చేసుకోవాలి. సో that ఏంటంటే మనకి కట్ చేస్తామన్నమాట. ఇప్పుడు దీన్ని మనము కటింగ్ ప్రాసెస్లో ఉంటుంది కాబట్టి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం ఆయిల్ అనేది మన నైఫ్కి ఇలా రుద్దుకోవాలన్నమాట. సో that ఏంటంటే మనము ఇవి కట్ చేసుకున్నప్పుడు మనకి పిండి అనేది నైఫ్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఇది ఇక్కడ క్లోజ్ ఓపెన్ అవుతుంది కదా, కొంచెం వాటర్ పెట్టి మళ్ళీ స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకోవాలి, ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒకటొకటి చేతిలో పెట్టుకొని జస్ట్ అంతే ఇలా కొంచెంగా ప్రెస్ చేయాలి, ఎక్కువ కూడా కాదు, కొంచెంగా ప్రెస్ చేయాలి అంతే. ఇలా రావాలన్నమాట మనకి అరిచేతిలో పెడితే ఇలా ఉండాలి షేప్ అనేది. ఇప్పుడు మనం ప్యాన్లో ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది టెస్ట్ చేయాలి. మనం ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, మనం ఒకటొకటి మెల్లిగా వేసుకోవాలి. మంటని బాగా ఆయిల్ కాయింది కాబట్టి కొంచెం స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా స్లోగా వేగిపోయాయండి. మనకి బాగా ఇట్లా లైట్ బ్రౌనిష్ కలర్ రావాలన్నమాట. ఇది చిన్న మంటలో గుర్తుపెట్టుకోండి, చిన్న మంటలో వేగితేనే మనకి సైడ్ రోల్ అంతా కూడా క్రిస్పీనెస్ అనేది వస్తుందన్నమాట. లేదంటే మెత్త మెత్తగా ఉంటుంది. బాగా కాల్చుకోవాలి. ఇది కాల్చుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా క్రిస్పీగా వస్తాయి. బృందావనమని అందరిది గోవిందుడు అందరి వాడేను.
ఓకే, ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. అంతే అండి. యా, ఫైనలీ మన ఆలూ రోల్స్ రెడీ అయిపోయినాయండి. ఇంకా తినడమే ఆలస్యం. నేను వీటిని మా మమ్మీకి సర్ప్రైజ్గా చూపించి ఇస్తాను. మీ ఆలూ రోల్స్.
వావ్! ఆర్డర్ పెట్టారా?
లేదు లేదు, మేమే చేసాం. నేను Nandhini.
వావ్!
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉన్నాయో.
ఓహ్!
అబ్బో, మా బుజ్జిబాబు అయితే అసలు ఆగడం లేదు. తీసుకోనా, నువ్వు తినొద్దమ్మా, ఇది చాలా కామ్ ఉంటుంది, నువ్వు స్వీట్ తినాలి. ఓకే, క్యాచ్ క్యాచ్ క్యాచ్, పట్టుకో పట్టుకో పట్టుకో. అబ్బో, పట్టేసుకున్నాడు.
వావ్!
ఎలా ఉంది మమ్మీ?
వావ్! సూపర్!
ఇప్పుడు కెచప్లో డిప్ చేసుకొని చూడు ఎలా ఉంటుందో. బాగున్నాయా?
చాలా బాగున్నాయి.
Thank you mummy, ఇది నీకోసమే సర్ప్రైజ్.
హ్మ్. హ్మ్.
బుజ్జిబాబుకి చాలా బాగా నచ్చేసినట్టున్నాయి. నచ్చాయా నాన్న? నీకోసం నేను స్వీట్స్ కూడా చేసి పెడతానే, ఓకేనా? ఫైనల్గా మన ఆలు రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. పిల్లలు కూడా మనం ఇలా చేసేసి స్నాక్స్ లాగా పెట్టొచ్చు. సో నాకు తెలిసి మీ అందరికీ బాగా నచ్చేసినట్టున్నాయి. All of you please subscribe our channel. Thank you one and all.